ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తదితర అంశాలతో కూడిన పల్నాడు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. రచన ఆకాశవాణి పల్నాడు జిల్లా ప్రతినిధి కొత్తపల్లి శ్రీను. పల్నాడు జిల్లాలో ఆదివాసీల అభ్యున్నతికి చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ పి అరుణ్ బాబు తెలిపారు. జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రమైన నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీఎం జన్మన్ యోజన కింద తొమ్మిది ప్రభుత్వ శాఖల సహకారంతో పదకొండు పథకాలు అమలు చేస్తున్నట్లు, ప్రత్యేకించి చెంచులకు గృహాలు, వారు నివసించే ప్రాంతాల్లో రహదారులు, త్రాగునీటి వసతి, అంగన్వాడీ కేంద్రాల ఏర్పాటు చేపట్టినట్టు వివరించారు. గిరిజన ప్రజలు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలను ఆ సంఘ నేతలు కలెక్టర్కు వివరించారు. కలెక్టర్ వాటిపై వెంటనే పరిష్కారం చూపిస్తామని భరోసా ఇచ్చారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేట పట్టణంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జిల్లా collector P Arunbabu, joint collector Suraj Ganore, S P Kanchi శ్రీనివాసరావుతో కలిసి మంత్రి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లాలో ఉన్నటువంటి పేద కుటుంబాలను పీ ఫోర్ కార్యక్రమం ద్వారా దత్తత తీసుకునే మంచి కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, విద్యావేత్తలు, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వారు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. ఆనందాలు నిండుగా సాగే జెండా పండుగ మన దేశ సమతను మమతలకు నిదర్శనమని చెప్పారు. రాష్ట్రంలో ఏడాది కూటమి పాలనలో మారిన పరిస్థితులకు రహదారులే నిలువెత్తు నిదర్శనమని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పామో చేసి చూపించి ప్రభుత్వం తమదని గర్వంగా చెప్పగలమన్నారు. వినుకొండ మండలంలో కొత్తగా నిర్మించిన రోడ్లను మంత్రులు సవిత, గొట్టిపాటి రవికుమార్తో కలిసి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గత నెల ఇరవై ఆరవ తేదీన ప్రారంభించారు. నారగాయపాలెం నుంచి వెంకుపాలెం వరకు నాలుగు కోట్లతో నిర్మించిన పంచాయతీరాజ్ తార్ రోడ్డు, తిమ్మాయపాలెం నుంచి దొండపాడు వరకు ఆరు పాయింట్ పదిహేను కోట్లతో నిర్మించిన పంచాయతీరాజ్ తార్ రోడ్డు ప్రారంభించి శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఈరోజు ప్రారంభించిన రోడ్లే నిదర్శనమన్నారు. ఏడాదిలోనే ఆరు పాయింట్ పదిహేను కోట్లతో వినుకొండ మార్కాపురం ఆర్అండ్బి రహదారిని ఏర్పాటు చేశామన్నారు. పల్లె పండుగలో భాగంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్డు, డ్రైన్లు నిర్మించి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని చెప్పారు.
పార్టీ నూతన అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన వారు రాష్ట్ర పర్యటన చేసే ఆనవాయితీలో భాగంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ పల్నాడు జిల్లాలో ఈ నెల నాలుగో తేదీన పర్యటించారు. జిల్లా కేంద్రమైన నర్సాపేట కూడలిలో ఆయన చాయ్ పే చర్చలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ప్రజలతో జరిగిన చర్చలో సమాజంలోని అనేక వర్గాలతో ఆయన అనేక విషయాల గురించి, పథకాల గురించి విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ఎజెండాతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిపాలన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నామని తెలిపారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లాలో కొత్తగా నూట ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ పి అరుణ్ బాబు వెల్లడించారు. ఈ నెల రెండవ తేదీన జిల్లా కేంద్రమైన నర్సాపేట కలెక్టర్ కార్యాలయంలో అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ రెండు వేల ఇరవై ఆరు ప్రకారం పోలింగ్ కేంద్రాల ఏర్పాటు, మార్పులు, చేర్పులు తదితర అంశాలపై సమీక్ష చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి పన్నెండు వందల మందికి ఓ పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో గతంలో పంతొమ్మిది వందల ముప్పై రెండు కేంద్రాలు ఉన్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కొత్తగా నూట ఎనభై నాలుగు కలిపి మొత్తం రెండు వేల నూట పదిహేను కేంద్రాలు ఉంటాయని తెలిపారు. నూతనంగా ఏర్పాటైన జిల్లాలకు మౌలిక సదుపాయాల కల్పనపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ కోవలో ఉన్న పల్నాడు జిల్లా పోలీసు కార్యాలయంలో నూతనంగా నిర్మించిన అధునాతన సమావేశ మందిరాన్ని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఈ నెల నాలుగవ తేదీన ప్రారంభించారు. కార్యక్రమం అనంతరం పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ పోలీస్ శాఖ అంతర్గత సమావేశాలతో పాటు పలు సేవా కార్యక్రమాలకు కూడా సమావేశ మందిరం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. మరిన్ని వార్తా విశేషాలతో సెప్టెంబర్ సమాచార లేఖలో కలుసుకుందాం.